నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నల్లగొండలోని టీఎన్జీవో కేంద్ర కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా టీఎన్జీఓ సెక్రటరీ జె శేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉప్పు సత్యనారాయణ మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న పన్నెండు డిఎస్డిఓ పోస్టులను, సూపరింటెండెంట్ పోస్టులను తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సత్యనారాయణ, సలహాదారులు K J Sajan Kumar, B Gopalakrishna, G Sudheer, Rahamuddin, కోశాధికారి కె జీవన్, రాష్ట్ర ఉపాధ్యక్షులు Itikala Venkatesh, K Sampath Kumar, Sasikala, organising secretary M Sanjeeva, finance committee convener Srinivas, Jyotirmayi, Kumaraswamy, D Prasad, Radha తదితరులు పాల్గొన్నారు.
సూపరింటెండెంట్.
మాట్లాడతాము, కొట్లాడతాము, కొట్లాడితేనే పోరాటంతోనే పోయేది ఏం లేదు, సాధించి తీరాలి తీరాలి.
మాటలు కొట్లాడులా ఉంటాయి. ఓకేనా?
Okay sir, done.
Ravi Varma గారు ఎక్కడ? ఆ, ఆ. ఆ, దా, దా.
Okay brother, చూడే. రైట్, జయపాల్ భాయ్ చేద్దాం.
తర్వాత
రైట్ చూడ సార్, సత్యనారాయణ సార్. ఓకే.
వీరందరికీ కూడా న్యాయం చేయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలోని సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని జిల్లా శాఖల్లో, అన్ని జిల్లా కార్యాలయాల్లో ఉన్నటువంటి ఖాళీలను తక్షణమే నింపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ తీర్మానించనైనది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ పోస్టులు ఎప్పుడో చెదలు పట్టిన టైపిస్ట్ వ్యవస్థ ఈ ఇప్పుడు పెద్దపల్లి లాంటి, మంచిర్యాల లాంటి, భూపాలపల్లి జిల్లాల లాంటి, తర్వాత గద్వాల లాంటి మారుమూల ప్రాంతాల్లో టైప్ ఇన్స్టిట్యూట్లు లేవు. కానీ జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ పోస్టులు ఉండడం వల్ల అక్కడ జాక్ట్ పద పోస్టులో నియమించబడినటువంటి ఉద్యోగస్తులు ప్రమోషన్ రాక, ఇంక్రిమెంట్ రాక, రెగ్యులరైజ్ రాక చాలా ఇబ్బందులు గురవుతున్నారు. జాక్ట్ పోస్టులను తక్షణమే రద్దు చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ తీర్మానించనైనది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు డిఎస్సిడిఓ పోస్టులు మాకు క్యాడర్ స్ట్రెంత్ ఇస్తే ఖాళీలు ఉన్నటువంటి జిల్లా అధికారుల పోస్టులను నింపే అవకాశం ఉన్నది. తక్షణమే డిఎస్సిడిఓ పోస్టులను క్యాడర్ స్ట్రెంత్ ఇవ్వాలని, అదేవిధంగా ఐదు సూపరింటెండెంట్ పోస్టులు కూడా క్యాడర్ స్ట్రెంత్ క్యాడర్లో ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ తీర్మానించనైనది. ఇంకొకటి ఏంటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖాళీ పోస్టులు ఇబ్బందులను పరిష్కరించే విధంగా మేము అసోసియేషన్ సహకరిస్తుందని ఈ సందర్భంగా కార్యవర్గం సహకారంతో తీర్మానించనైనది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ చర్చించుకోవడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులు గత పది సంవత్సరాల నుండి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలన్నీ పేరుకుపోతూ ఉన్నాయి. ఎందుకంటే పెండింగ్ బిల్స్ కానీ, అదేవిధంగా పెండింగ్ సమస్యలన్నీ కూడా దాదాపు అరవై ఏడు సమస్యలతోటి ప్రభుత్వానికి డిమాండ్ ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్కి అనుకూలంగా కొన్ని సమస్యలను ప్రభుత్వం పరిష్కరించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ స్టేట్మెంట్ ఇచ్చి దాని తర్వాత కూడా చాలా ప్రభుత్వం అంటే సంఘాలను దగ్గర పిలిచి అన్ని సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దాని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం. ప్రభుత్వ పథకాలను ప్రజల్ని తీసుకుపోవడానికి మేము ఎల్లవేళలా కృషి చేస్తుంటాం. అదేవిధంగా ప్రభు మా సమస్యలను కూడా ప్రభుత్వానికి ఎప్పుడప్పుడు తెలియజేస్తుంటాం. ఈ మధ్యలో మనకు అనేక సంఘాలకు గుర్తింపునిస్తూ ఇచ్చిన గత పద్నాలుగు సంవత్సరాల నుండి లేకుండా ఇవి ఇప్పుడు.
నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మా టీఎన్జీఓస్ సెక్రటరీ గారు, తర్వాత ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మా ప్రెసిడెంట్ గారు అయినటువంటి వి సత్యనారాయణ గారు, తర్వాత అలాగే కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఇక్కడ నాలుగు జిల్లాల నుంచి వచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఈ కార్యక్రమంలో మెయిన్గా ఒక మూడు డిమాండ్లు మనల్ని చే అమలు చేయడం అమలు చేయడం కోసమని అందరం కూడా ఆమోదించడం జరిగింది. మూడు వందల పదిహేడు ఏదైతే ఉందో ఆ బాధ్యులని ఇమీడియట్గా వారి యొక్క స్వస్థలాలకు పంపాలని, అలాగే ఎవరైతే ప్రమోషన్ కోసమని ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే వారి యొక్క జూనియర్ అసిస్టెంట్ నుంచి జాక్ట్ పోస్టులకి మరి అర్హులు కాదని, తర్వాత ఆ పోస్టులు జాక్ట్లో ఇప్పుడు టైప్ ఇన్స్టిట్యూట్లు కానీ అసలు ఎక్కడ లేవు కాబట్టి అవి జూనియర్ అసిస్టెంట్గా కన్వర్షన్ చేయాలని, అలాగే ఎక్కడైతే మన స్టాఫ్ చాలా తక్కువ ఉన్నదో ఆ స్టాఫ్ను కూడా అంటే మనకి స్టాఫ్ ప్యాటర్న్ పెంచాలని, స్టాఫ్ చాలా తక్కువ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో కూడా ఒకటే సూపరింటెండెంట్, ఇద్దరు సీనియర్ అసిస్టెంట్లతోని ఉమ్మడి జిల్లాలో చాలా పెద్ద జిల్లా ఇది నల్గొండ. ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్ చాలా తక్కువ ఉండటం వల్ల వర్క్ బర్డన్ ఎక్కువైపోయింది కాబట్టి ఇక్కడ స్టాఫ్ ప్యాటర్న్ ఇమీడియట్గా పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వీరందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. కార్యక్రమానికి, ఈ కార్యవర్గ సమావేశానికి రాష్ట్రం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి కార్యవర్గ సభ్యులకు, జిల్లా మినిస్టర్ స్టాఫ్ అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇక అసోసియేషన్ మినిస్టర్.